హాయ్ ఫ్రెండ్స్, నేను విజయ్ మీరు చూస్తున్నారు Jdelectricals YouTube channel. Friends చూడొచ్చు, ఈరోజు మనం ఈ గ్రేజర్ని అయితే Repair చేస్తాం. ఇందులో శుద్ధ కూడా ఎక్కువగా ఉంది. ఇదంతా ఓపెన్ చేసి క్లీన్ చేద్దాం అనమాట. ఓకే, ఇంకా లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం. ఆల్రెడీ ఇక్కడ ఉన్న రెండు స్క్రూస్ అయితే ఓపెన్ చేస్తాను, చూడొచ్చు. ఇప్పుడైతే నాబ్ తీస్తే ఈ క్యాప్ అన్నది ఓపెన్ చేసుకోవాలి. ఓకే ఫ్రెండ్స్ ఓకే ఫ్రెండ్స్ మీరు చాలా గ్రేజర్లో ఓపెన్ చేసినప్పుడు అట చూసే ఉంటారు. బట్ ఇప్పుడు ఈ గ్రేజర్లో ఒక్కొక్క గ్రేజర్కి ఒక్కొక్క హీటింగ్ ఎలిమెంట్ ఉంటుంది. బట్ ఇప్పుడు నేను ఓపెన్ చేయవలసిన ఈ గ్రేజర్కి ఏంటంటే రెండు హీటింగ్ ఎలిమెంట్స్ ఉన్నాయన్నమాట. అంటే two thousand watt, two K V, two kilo watt ఇలాగని పిలుస్తారు. అయితే one kilo watt, two kilo watt ఎలా ఉంటాయి రెండు heating elements. అయితే మనకి ఫిఫ్త్ టెన్ లీటర్స్ అబవ్ ఉన్న గ్రేజర్లకి two kilo watt geyser heating elements వస్తాయి. బట్ ఈ గ్రేజర్కి చూడొచ్చు మీరు, రెండు heating elements వచ్చాయన్నమాట. అంటే ఒకటి వన్ కిలో వాట్, ఒకటి వన్ కిలో వాట్, ఈ రెండు కలిపి టూ కిలో వాట్ geyser ఇది. అయితే రెండు heating elements అనేది సపరేట్ సపరేట్గా ఇవ్వడం జరిగింది. నేను కూడా ఇదే ఫస్ట్ టైం చూడడం. నేను చాలా గ్రేజర్లు అయితే Repair చేశాను, కానీ ఇలాగా రెండే heating elements ఉన్న గ్రేజర్ని అయితే ఇదే ఫస్ట్ టైం చూడడం. చూద్దాం ఒకసారి ఇది ఓపెన్ చేసి ఎలా ఉందో. ఓకే ఫ్రెండ్స్, పవర్ కార్డ్ ఇది గ్రౌండ్, ఇది పవర్ కార్డ్ నుంచి వచ్చిన ఫేస్ న్యూట్రల్.
హ్మ్.
నెక్స్ట్ ఇది ఫేస్, అలాగే ఇది న్యూట్రల్, ఈ రెండు అవుట్పుట్.
ఓకే. ఆ!
ఇది ఏంటంటే సేఫ్టీ స్విచ్.
హుహు.
ఇన్కేస్ ఎప్పుడైనా ఓవర్ హీట్ అయినప్పుడు ఫేస్ న్యూట్రల్ని కట్ ఆఫ్ చేయడానికి ఇది యూజ్ అవుతుంది.
హ్మ్.
దీని నుంచి ఫేస్ థర్మోస్టాటర్కి వస్తుంది. థర్మోస్టాటర్ నుంచి ఫేస్ ఇక్కడున్న హీటింగ్ ఎలిమెంట్కి అయితే వచ్చింది. ఈ థర్మోస్టాటర్ నాబ్ కూడా ఇందులోనే ఉంటుంది వైరు. ఈ రెండు heating elements ఇక్కడ ఉంటాయి.
హ్మ్.
ఇది ఇన్కేస్ ఇది ఓపెన్ అయితే ఇక్కడ నుంచి ఇక్కడ ఇక్కడ నుంచి ఫేస్ ఇక్కడికి రావడం అనేది. ఒకవేళ ఇది ఓపెన్ అవ్వకపోతే ఇది వర్క్ అవుతుంది. అప్పుడు ఫేస్ న్యూట్రల్ రెండు వాటిని కట్ ఆఫ్ చేస్తుంది. ఈ రెండు కూడా మనకి సేఫ్టీ స్విచ్చెస్. అయితే ఇంకా న్యూట్రల్ ఉంది కదా, ఇక్కడ నుంచి చూడండి, ఇక్కడ నుంచి న్యూట్రల్ ఇక్కడికి వచ్చింది. ఫేస్ థర్మోస్టార్ ఇక్కడ నుంచి థర్మోస్టాటర్ దీనికి వచ్చి, దీని నుంచి థర్మోస్టాటర్ వచ్చి, థర్మోస్టాటర్ నుంచి హీటింగ్ ఎలిమెంట్కి వచ్చింది. ఇది ఫేస్, ఇది న్యూట్రల్లో, ఈ రెండు ఫేస్ న్యూట్రల్ హీటింగ్ ఎలిమెంట్కి వచ్చినాయి అనమాట. చూడండి, మళ్ళీ చెప్తున్నా, ఈ రెండు ఫేస్ న్యూట్రల్లో ఇన్కమింగ్, ఈ రెండు ఫేస్ న్యూట్రల్లో అవుట్ గోయింగ్.
ఈ థర్మోస్టాట్ ఉంది, ఇది ఉంది కదా, ఈ వైర్, ఈ వైర్ అన్నది సేఫ్టీ స్విచ్ అనమాట. ఓవర్ హీట్ అయినప్పుడు ఫేస్ న్యూట్రల్లో కట్ ఆఫ్ చేయడానికి. నెక్స్ట్ దీని నుంచి న్యూట్రల్ డైరెక్ట్గా హీటింగ్ ఎలిమెంట్కి వస్తుంది. దీని నుంచి ఫేస్ థర్మోస్టాటర్కి వచ్చింది. థర్మోస్టాటర్ నుంచి అవుట్పుట్ ఇక్కడ ఉన్న హీటింగ్ ఎలిమెంట్కి వచ్చింది. ఇక్కడ కూడా ఒక సెన్సార్ అయితే ఉంది చూడండి. ఈ రెండు సెన్సార్స్ అన్నమాట, హీటింగ్ ఎలిమెంట్ సెన్సార్స్. ఇది ఇది వరకు ఫెయిల్డ్ అయితే ఇది వర్క్ అవుతుంది, ఇది వరకు ఫెయిల్డ్ అయితే ఇది వర్క్ అవుతుంది. ఈ రెండు కూడా మనకు పవర్ అనేది కట్ ఆఫ్ చేయడం కోసం యూజ్ అవుతాయి. అయితే ఇప్పుడు ఫేస్ దీని నుంచి దీనికి వచ్చింది కదా, ఇది కట్ ఆఫ్ అవుతే ఫేస్ కంట్రోల్ అవుతుంది, ఇది కట్ ఆఫ్ అవుతే ఫేస్ న్యూట్రల్లో రెండో కట్ ఆఫ్ అవుతాయి. ఈ రెండో ప్రాపర్గా ఉంటే అప్పుడు ఇక్కడికి ఫేస్ వస్తుంది, ఇక్కడికి న్యూట్రల్ వస్తుంది. అంటే ఒక హీటింగ్ ఒక హీటింగ్ ఎలిమెంట్కి సప్లై అన్నది ఇవ్వడం జరిగింది. నెక్స్ట్ ఇక్కడ కనెక్టర్ అనమాట, రెండు కనెక్టర్లు ఉన్నాయి. అప్పుడు ఇక్కడ ఇక్కడ న్యూట్రల్ ఇక్కడ ఫేస్ కనెక్ట్ చేసాం కదా, మళ్ళీ ఇక్కడ ఉన్న హీటింగ్ ఎలిమెంట్ కూడా సప్లై అవ్వాలి కాబట్టి ఇక్కడ నుంచి ఫేస్ దీనికి ఇచ్చాం. నెక్స్ట్ న్యూట్రల్లో ఇక్కడ నుంచి న్యూట్రల్ దీనికి ఇచ్చాం. నెక్స్ట్ ఇక్కడ కనిపిస్తుంది కదా లైట్, ఆ బల్బు హీటింగ్ ఎలిమెంట్ ఆన్ అయినప్పుడు బల్బు వెలగాలి కాబట్టి అప్పుడు ఇక్కడ ఒక న్యూట్రల్లో ఇక్కడ ఒక ఫేస్, ఈ రెండు కూడా బల్బు అన్నది ఇవ్వడం జరిగింది. ఓకే ఫ్రెండ్స్, అర్థమైంది కదా. ఇప్పుడైతే ఈ కనెక్షన్ అన్నిటిని రిమూవ్ చేసి ఈ దీన్ని అన్నది బయటకు తీద్దాం. నెక్స్ట్ హీటింగ్ ఎలిమెంట్ పనిచేస్తుందో లేదో కూడా చెక్ చేద్దాం.
ఓకే ఫ్రెండ్స్, చూశారు కదా ఈ గ్రేజర్ యొక్క వైరింగ్ అయితే నేను చాలా క్లియర్గా టూ టైమ్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేశాను. మీకు కూడా చాలా క్లియర్గా అయితే అర్థమైందని అనుకుంటున్నాను. ఇప్పుడైతే టైం వేస్ట్ చేయకుండా కనెక్షన్లు అయితే టప్ టప్లాడితే స్పీడప్లో రిమూవ్ చేసేస్తాను. నెక్స్ట్ ప్రొసీజర్ ఏంటన్నది చూద్దాం. ఇప్పుడైతే మనం ఈ బాడీకి ఉన్న ఎర్త్ వైరు అలాగే రెండు హీటింగ్ ఎలిమెంట్స్కి సపోర్టు సెంటర్లో ఒక బోల్ట్ ఉంది, అది కూడా రిమూవ్ చేసేద్దాం. ఇప్పుడైతే రిమూవ్ చేసిన తర్వాత మనం హీటింగ్ ఎలిమెంట్ని కూడా టెస్టింగ్ చేయాలన్నమాట. రెండు హీటింగ్ ఎలిమెంట్స్ పనిచేస్తుందా లేదా అన్నది ఫస్ట్ చెక్ చేయాలి. రెండు హీటింగ్ ఎలిమెంట్స్ మనకైతే చూడండి రెండు కూడా ప్రాపర్గా అయితే వర్క్ అవుతున్నాయి. హీటింగ్ ఎలిమెంట్స్ అయితే బాగానే ఉన్నాయి. బట్ ఇది కంప్లైంట్ ఏంటంటే వాటర్ అనేది రావట్లేదు అనమాట అవుట్పుట్. ఇప్పుడు ఈ హీటింగ్ ఎలిమెంట్స్ని కూడా చూ ఓపెన్ చేసి లోపల ఉన్న శుద్ధంతా కూడా క్లీన్ చేద్దాం. చూడొచ్చు ఫ్రెండ్స్, చాలా డిఫరెంట్గా అయితే కనిపిస్తున్నాయి. ఇటువంటి హీటింగ్ ఎలిమెంట్స్ మీరు ఎప్పుడైనా చూసుంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. హీటింగ్ ఎలిమెంట్స్ నేను చాలా హీటింగ్ ఎలిమెంట్స్ చూసాను, కానీ ఈ టైప్ ఆఫ్ హీటింగ్ ఎలిమెంట్స్ అయితే ఎప్పుడు చూడలేదు. స్ప్రింగులతో చాలా సెన్సిటివ్గా ఉన్నాయి, ఏమాత్రం కిందన పడినా సరే ఎందుకు పనిచేయవు.
అయితే చాలా సెన్సిటివ్గా ఉన్నాయి, బట్ heating elements అయితే వర్క్ అవుతున్నాయి, ప్రాబ్లం అయితే ఏం లేదు. నెక్స్ట్ ఈ టైప్ ఆఫ్ సిస్టమ్ అన్నది చాలా గుడ్ కండిషన్, చాలా మంచి సిస్టమ్ అని చెప్పేసి విన్నాను నేను. అంటే heating elements కోసం ఈ కాస్ట్ ఎంత ఉంటాయి ఏంటన్నది నేను ఎంక్వైరీ చేయడం కోసం షాప్కి వెళ్ళి వాళ్ళతో డిస్కస్ చేస్తే వాళ్ళు చెప్పింది ఏంటంటే ఈ సిస్టమ్ మాత్రం చాలా మంచిది, చాలా తక్కువ మైనర్ రిపేర్లు అయితే వస్తాయి, నెక్స్ట్ స్పేర్ పార్ట్స్ కూడా దొరుకుతాయి అని చెప్పి చెప్పడం జరిగింది. చాలా బాగుంది సిస్టమ్ అయితే, నాకు కూడా నచ్చింది. heating ఎలిమెంట్ అన్నది డైరెక్ట్గా వాటర్లో అన్నది సిట్టింగ్ అవ్వట్లేదు. చూడండి, నేను మీకు చూపిస్తాను ఓపెన్ చేసి, అప్పుడు మీకే క్లియర్గా అర్థమవుతుంది. వీడియో లెంత్ అన్నది కొంచెం ఎక్కువగానే ఉంది, కానీ వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండింగ్ వరకు చూడండి, మీకు చాలా క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం దీనికి ఉన్న నట్స్ అన్నీ కూడా ఓపెన్ చేసుకుంటున్నాం. మొత్తం నట్లన్నీ ఓపెన్ చేసుకున్న తర్వాత ఇన్లెట్ వాల్ ఓపెన్ చేసుకుని అక్కడ ఉన్న క్యాబినెట్ రెండు స్క్రూలు ఓపెన్ చేసి క్యాబినెట్ కూడా తీస్తాం. ఫైనల్గా ఇదైతే చాలా టైట్గా ఉంది, మొత్తం శుద్ధతో పట్టేసి ఉండడం వల్ల స్క్రూ డ్రైవర్తో కొంచెం వైపు కుస్తీలు పెట్టి మొత్తం మీద ఏదో రకంగా అయితే కొంచెం దాన్ని పైకి లేపగలిగాం. అయితే ఎంత కష్టపడి లేపినా సరే చూడండి ఎంత దారుణంగా, ఇంత దారుణంగా నేను ఎన్ని heating elements ఓపెన్ చేశాను కానీ ఇంత దారుణమైన శుద్ధ అయితే ఎక్కడ చూడలేదు. చాలా దారుణంగా ఉంది చూడండి. నేను నాకు నా బలం అంతా ఉపయోగించి లాగుతున్నా సరే అది ఎక్కడ జంకలేదు. ఇంక లాగి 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 నాకు ఇంకా ఓపిక లేక లాస్ట్కి మళ్ళీ స్క్రూ డ్రైవర్తో దాని పక్కనున్న శుద్ధ అంతా చూడండి, బిస్కెట్లాగా ఎంత పెద్ద వచ్చినాయో అచ్చచ్చులు, ఆ శుద్ధ అంతా క్లీన్ చేసి అప్పుడైతే ఫైనల్గా బయటకు లాగడానికి ట్రై చేస్తున్నాను. ఇది ఇంత టైట్గా ఎందుకు పడేసిందని మీకు డౌట్ రావచ్చు. అంటే శుద్ధ పట్టేయడం వల్ల, లోపల శుద్ధ పట్టేయడం వల్ల పక్కనున్న పైపులు ఉన్నాయి కదా, ఇళ్ళ పక్కనున్న పైపులు అన్నది ఎక్స్పాండ్ అయిపోతాయి అన్నమాట. అంటే దగ్గరికి వెనక్కి సాగిపోవడం వల్ల అంత టైట్నెస్ వస్తుంది. ఇప్పుడు నేను స్క్రూ డ్రైవర్తో కొట్టి కొట్టి లోపల ఉన్న శుద్ధ క్లీన్ చేయడం వల్ల అప్పుడు నేను లాగేటప్పుడు కొంచెం దగ్గరికి అన్నది వెళ్ళింది. చూడండి, చాలా కష్టపడి లాగిన తర్వాత మొత్తమే బయటకు వచ్చిందన్న ఆనందం అయితే నాకు వచ్చింది. చూడొచ్చు, నెక్స్ట్ గ్రేజర్లో ఉన్న సొద్దును చూస్తే మీరే షాక్ అవుతారు. చూడండి, ఎంత మినిమం ఒక ఫైవ్ కేజీస్ అన్నా ఉంటుంది సొద్ద, అంత దారుణంగా ఉంది. ఇంకా వాటర్ ఏమొస్తుంది, next water hot water sorry boil ఎక్కడ అవుతుంది వాటర్, అంత శుద్ధి ఉంటే అవుట్పుట్ రాదు, బాయిల్ అవ్వదు. ఇలా అవడం వల్ల ఓవర్ హీట్ అయిపోయి ఇన్నర్ ఇన్నర్గా ఓవర్ హీట్ అయిపోయి థర్మోస్టాటర్ కూడా కట్ ఆఫ్ అయిపోయి బ్రేక్ అవుతూ ఉంటాయి. చూడండి, శుద్ధ అయితే చాలా దారుణంగా ఉంది. చూడండి, ఇప్పుడు కిందన ఒక కేజీ పడింది కదా, చూడండి తీస్తాను, ఇంకా చాలా చాలా ఉంది. చేతులతో తీస్తుంటే కేజీలు కేజీలు వస్తుంది.
లోపల ఎవరో పాములు చీమలు పుట్టలు పెడతాయి కదా, అలా పుట్టలు పెట్టినట్టు ఉందన్నమాట. నేనైతే ఒక సగం పీకాను, నాకు ఇంకా అలసిపోయి మా మా షాప్లో కుర్రాడికైతే అప్పచెప్పేసా. వాడే మొత్తం అంతా క్లీన్ చేసి వాటర్ వేసి రెండు మూడు సార్లు శుభ్రం తిప్పి తిప్పి వెళ్ళిపితే ఒక ఐదు కేజీల శుద్ధి అయితే వచ్చింది. అదంతా కూడా మీకు చూపిస్తాను. అదైతే వీడియోలో ఎంత అయితే మీరు ఫీల్ అవుతారు కాబట్టి కొంచెం స్పీడ్ ఫార్వర్డ్ అయితే చేయడానికి అయితే ట్రై చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, చూడండి మొత్తం మీద శుద్ధి అయితే చాలా శుద్ధి తీసాను చూడండి. ఇంకా నేను నాకు ఓపిక లేదనమాట, చాలా శుద్ధి పడేసింది. నేను అప్పటిదాకా ఇప్పుతూ ఉన్న వలన మా వాడికి అప్పు చెప్పి మొత్తం అంతా అది క్లీన్ చేశారని చెప్పేసి వాడికి అప్పు చెప్తే చూడండి మొత్తం మీద ఒక ఐదు ఆరు కేజీల శుద్ధి అయితే బయటికి తీసాడు. నెక్స్ట్ ఫైనల్గా ఒక త్రీ ఫోర్ గ్లాసులు అయితే పోసి చుట్టూరు కూడా చేత్తో నెక్స్ట్ లోపల ఉన్న పైపులు మొత్తం అంతా కూడా క్లీన్ చేసి మళ్ళీ దాన్ని గర్ర మన గ్లాసులో టీ తిప్పినట్టు తిప్పి అప్పుడు ఎలిపితే అప్పుడు మొత్తం మీద ట్యాంక్ అయితే క్లీన్ అయ్యింది. చూడండి మీకు ఫైనల్గా అయితే క్లియర్గా చూపిస్తాను లోపల ఇన్నర్ ట్యాంక్ ఎలా ఉన్నది అన్నది. చూడండి ట్యాంక్లోకి వెళ్ళిపోయాం మనం. ట్యాంక్లోకి వెళ్ళిపోతే ట్యాంక్ అయితే చాలా నీట్గా కడిగేయడం అయితే జరిగింది. ఓకే, ఇప్పుడు ట్యాంక్ అవుట్ సైడ్ కూడా శుభ్రంగా కడిగేసుకుని తుడిసేసి పక్కనైతే పెట్టేద్దాం. ఇవన్నీ పక్కన పెట్టేస్తే లాస్ట్ ఫైనల్గా హీటింగ్ ఎలిమెంట్ కూర్చుండే బేస్ పైప్స్ దగ్గరికి అయితే వచ్చేసాం. చూడండి దీన్ని పీకడానికి మేము సుమారు ఒక వన్ అవర్ అయితే కష్టపడ్డాం. కానీ ఆ వన్ అవర్ వీడియోలు అంత అంటే మీరు చూడడం చాలా కష్టం అవుద్ది కాబట్టి నేనైతే అతి సులువుగా టగటగ టగలడితే స్క్రూడ్రైవర్తో పొడిచేసినట్టు స్పీడప్ చేసి కొంచెం కట్ చేసి లాస్ట్గా ఒక చిన్న బాబుకి తలస్నానం చేస్తున్నట్టుగా దీన్ని అయితే క్లీన్గా అయితే చేసాం.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇది క్లీన్ చేస్తాం కదా ట్యాంకు, ఇప్పుడైతే ఇందులో ఫిక్స్ చేసేద్దాం.
అంతకంటే క్లీన్ చేయాలంటే మా వల్ల అవ్వదు, మొత్తం మీద అయితే చేసాం.
చూడండి స్టెప్ బై స్టెప్.
ఓకే, ఫైనల్గా ఇప్పుడైతే దీన్ని కూర్చోబెడేద్దాం. ముందు దీన్ని సిట్టింగ్ చేయాలంటే కనుక మనం దీనికి ఉన్న బోల్ట్స్ అయితే దానికి లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకుని అప్పుడు హీటింగ్ ఎలిమెంట్కి వాచర్ కరెక్ట్గా కూర్చుందో లేదో చూసుకుని అప్పుడు సారీ హీటింగ్ ఎలిమెంట్, ఇది హీటింగ్ ఎలిమెంట్ కాదు, హీటింగ్ ఎలిమెంట్స్ దీంట్లో లోపల వస్తాయి, ఇవి పైప్స్ మాత్రమే. ఈ పైప్స్కి ఉన్న వాచర్ కరెక్ట్గా ఉందో లేదో చూసుకుని కరెక్ట్గా కూర్చోబెట్టేసి అప్పుడైతే మనం నట్స్ అయితే వేసుకోవాలి. చూడండి సరే అదే వాటిలోకి కూర్చుందో లేదో చూసుకుని బోల్ట్లు అయితే వేసుకోవాలి. బోల్ట్లు ఎప్పుడు కూడా మనం అన్నీ కూడా లూజ్ లూజ్గా బిగించేసి ఫస్ట్, తర్వాత ఆపోజిట్ ఆపోజిట్ అనేది కొంచెం కొంచెంగా టైట్ చేసుకుంటూ ఉండాలన్నమాట.
ఎందుకంటే ఒకేసారి ఫుల్ టైట్ చేస్తే ఆ లోపల ఉన్న వాచర్ ఉంది కదా, అది ఎక్కడొక్కడ నొక్కేస్తుంది. నొక్కేయడం వల్ల వాటర్ అనేది లీక్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. నెక్స్ట్ బిట్ చూడండి, ఇది బిట్ పద్నాలుగు నెంబరు బిట్ అను కాయ బిట్ అనమాట. ఫస్ట్ అయితే నేను హ్యాండ్ స్క్రూ డ్రైవర్ బిట్తో నేను టబ్ డబులర్తో ఆపోజిట్ ఆపోజిట్ అయితే ఫుల్ టైట్ చేస్తాను. తర్వాత లెవర్ తీసుకుని ఆ లెవర్తో కూడా opposite opposite hand fit hand full tight అయితే చేసేయడం జరిగింది. ఫైనల్గా ఫుల్ టైట్ అయితే చేసిన తర్వాత హీటింగ్ ఎలిమెంట్స్ని దీంట్లోకి మనం కూర్చోబెట్టి మళ్ళీ యథావిధిగా వైరింగ్ కనెక్షన్స్ అయితే ఇచ్చేద్దాం. వైరింగ్ కనెక్షన్స్ అయితే మీకు స్టార్టింగ్లోనే చాలా క్లియర్గా అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగింది. లాస్ట్లో అయితే సింపుల్గా తక్కువ టైంలో జస్ట్ టక్టక్లర్తో చెప్పేస్తాను, మీరైతే అర్థం చేసుకోండి. ఓకే, ఫైనల్గా అయితే మనం లెవర్తో మొత్తం అన్ని నట్లు కూడా అన్ని బోల్ట్లు కూడా ఫుల్గా టైట్ అయితే చేస్తాం. ఫుల్ టైట్ వేసిన తర్వాత ఇప్పుడైతే మనం హీటింగ్ ఎలిమెంట్స్ని కూర్చోబెట్టాలన్నమాట. ఓకే, హీటింగ్ ఎలిమెంట్స్ కూర్చోబెట్టే ముందు మనకి పవర్ కార్డ్ నుంచి వచ్చిన గ్రీన్ కలర్ బాడీ ఎర్త్ అనేది చాలా మస్ట్ అండ్ should బీగా టైట్గా బిగించాలి. ఎందుకంటే గ్రేజర్కి ఎర్త్ లేకపోతే చాలా చాలా డేంజర్ అనమాట.
ఓకే ఫ్రెండ్స్, చూడొచ్చు heating elements. ఇప్పుడు ఈ రెండింటిని కూడా ఇందులో ఫిక్స్ చేద్దాం. చూడండి.
హీటింగ్ ఎలిమెంట్స్ కూర్చోబెట్టే టైంలో నేను వంగుని చూస్తా ఆ పైపులో చిన్న చిన్న లైట్గా చెమ్మ అయితే నేను అబ్జర్వ్ చేశాను. అయితే ఇప్పుడు నేను స్క్రూ డ్రైవర్తో క్లాత్ పెట్టి శుభ్రం కిందనున్న వాటర్ చెమ్మ అయితే మొత్తం క్లీన్ చేసి తర్వాత హీటింగ్ ఎలిమెంట్స్ అనేది కూర్చోబెడుతున్నాను అనమాట. లోపల చెమ్మ ఉండడం వల్ల ఈ హీటింగ్ ఎలిమెంట్కి ప్రాబ్లం అయ్యే ఛాన్స్ ఉంది. ఎందుకంటే ఇది డైరెక్ట్గా వాటర్లో ఉండే హీటింగ్ ఎలిమెంట్ అయితే కాదనమాట. పైప్ ఉంది కదా, ఆ పైప్స్లో ఈ హీటింగ్ ఎలిమెంట్ కూర్చుంటుంది. ఇది హీట్ అయ్యి ఆ లోపల ఉన్న మెటల్ బాడీ అంతా హీట్ అయ్యి ఆ తర్వాత వాటర్ అనేది హీట్ అవ్వడం జరుగుతుంది అనమాట. ఇది డిఫరెంట్ టైప్ ఆఫ్ గ్రేజర్. ఇది స్టార్టింగ్లో దీనికోసం అయితే మనం మాట్లాడుకోవడం అయితే జరిగింది. ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడైతే మనం ఇంకా రెండు హీటింగ్ ఎలిమెంట్స్ అయితే కూర్చేసాం కూర్చోబెట్టేసాం. ఇప్పుడు ఈ రెండాట్లు ఈ రెండాట్లకి సపోర్ట్ కిందకు సేక్ అవ్వకుండా అలాగే ఊడిపోకుండా ఉండడానికి రెండు హీటింగ్ ఎలిమెంట్స్కి సెంటర్లో ఒక బోల్ట్కి ఒక ప్లేట్ అయితే పెట్టడం జరిగింది. రెండు హీటింగ్ హీటింగ్ ఎలిమెంట్స్కి సపోర్టు, అలాగే బాడీ ఎర్త్ దానికి కూడా ఒక ఎర్త్ వైర్ అనేది ఇచ్చేసి దానికి బోల్ట్ వేసేసి మన దగ్గర ఉన్న బిట్టుతో అయితే దాన్ని ఫుల్ టైట్ అయితే చేసుకున్నాం. ఇప్పుడైతే మనకి హీటింగ్ ఎలిమెంట్స్ అనేవి సేకింగ్ ఏం లేవు, ఫుల్ ఫిట్గా సెట్ అయిపోయినాయి. నెక్స్ట్ మన దగ్గర రెండు థర్మల్ రిలేస్ ఉన్నాయి. ఒకటి థర్మల్ ప్రొటెక్టర్ స్విచ్, ఒకటి థర్మ రెండోది థర్మోస్టాటర్. రెండు సెన్సార్లు కూడా ఒకే పైపులోకి రెండు పెట్టి లాక్ చేస్తాం. పెట్టేసి ఇప్పుడు ఆ వైర్ని నీట్గా బెండ్ చేసుకుని మనకు అడ్డు లేకుండా సెట్ చేస్తాం. ఈ రెండు ఎలా వర్క్ అవుతున్నాయి కూడా మీకు లాస్ట్లో నేను సింపుల్గా అయితే చెప్పడం జరుగుతుంది.
నెక్స్ట్ ఇంకపోతే ఇంకా వైరింగ్ కనెక్షన్స్ దగ్గరికి వచ్చేద్దాం. వైరింగ్ కనెక్షన్స్ దగ్గరికి వచ్చేస్తే ఇప్పుడు చెప్తున్నాను చూడండి. ఇప్పుడు థర్మల్ ప్రొటెక్టర్ థర్మల్ స్విచ్ ఉంది కదా ఫస్ట్ది, దానికి ఇన్కమింగ్ ఫేస్ న్యూట్రల్లో పవర్ సప్లై వస్తుంది. దాని నుంచి అవుట్పుట్ న్యూట్రల్ డైరెక్ట్గా హీటింగ్ ఎలిమెంట్కి వచ్చేది. అదే థర్మల్ ప్రొటెక్టర్ నుంచి వచ్చే అవుట్పుట్ ఫేస్ థర్మోస్టాటర్కి వెళ్ళి థర్మోస్టాటర్ నుంచి హీటింగ్ ఎలిమెంట్కి వస్తుంది అనమాట. చూడొచ్చు, ఇప్పుడు థర్మోస్టాటర్కి వెళ్ళి థర్మోస్టాటర్ నుంచి వచ్చిన థర్మోస్టాటర్ నుంచి వచ్చిన హీటింగ్ థర్మోస్టాటర్ నుంచి వచ్చిన వైర్ హీటింగ్ ఎలిమెంట్కి ఇస్తాను. అలాగే థర్మల్ స్విచ్ నుంచి వచ్చిన న్యూట్రల్ వైర్ హీటింగ్ ఎలిమెంట్కి ఇస్తా. తర్వాత చూడండి, న్యూట్రల్ నుంచి ఒక కనెక్టర్ తీసుకొచ్చి సెకండ్ హీటింగ్ ఎలిమెంట్కి ఇచ్చాను. అలాగే పేస్ కనెక్టర్ నుంచి ఒక కనెక్టర్ తీసుకొచ్చి సెకండ్ హీటింగ్ ఎలిమెంట్కి అయితే ఇచ్చేసాను. ఫైనల్గా బల్బుకి మనకి హీటింగ్ ఎలిమెంట్ ఆన్ అయినప్పుడు ఇండికేటర్ బల్బ్ వెళ్ళాలి కాబట్టి సెకండ్ హీటింగ్ ఎలిమెంట్ నుంచి పేసు న్యూట్రల్లో రెండు కనెక్టర్ల నుంచి రెండు క్లిప్లు రెండు క్లిప్స్ అయితే పెట్టేయడం జరిగింది. ఫైనల్గా వైరింగ్ అయితే ఇచ్చేసాం. ఇప్పుడైతే మనం ఒకసారి చెక్ చేసుకుందాం. సిరీస్ ల్యాంప్లో వైరింగ్ అయితే క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. మీకు ఏమైనా డౌట్స్ ఏమైనా ఉంటే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలాగే నా మొబైల్ నెంబర్ కూడా నేను కామెంట్ సెక్షన్లో ఇస్తాను. ఏమైనా డౌట్స్ ఉన్నా కాల్ చేసి నన్ను అడగచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇంకా మనం హీటింగ్ ఎలిమెంట్ చెక్ చేస్తే చూడండి, గ్రేజర్ అంతా ఫైనల్గా వైరింగ్ అయిపోయిన తర్వాత మనం కంటిన్యూటీ చెక్ చేస్తే పర్ఫెక్ట్గా వస్తుంది. బాడీకి కూడా లీకేజ్ కరెంట్ కూడా ఏం రావట్లేదు. Okay perfect. ఇప్పుడైతే మనం ఈ వైరింగ్ మరొకసారి మొత్తం అన్నీ చెక్ చేసుకుని వైర్లన్నీ కూడా అంటే పక్క పక్కన అదే షార్ట్ అయ్యే అవకాశం ఒకటి లేకుండా వైరింగ్ అనేది నీట్గా అడ్జస్ట్మెంట్ చేసుకుని, అంటే పైన క్యాప్ వేసిన ఆ సైడ్ వైర్స్ అనేవి వెళ్ళిపోకుండా కరెక్ట్గా సెట్ చేసుకోవాలి. తర్వాత అయితే మనం ఇన్లెట్ వాళ్ళకి బిగించుకుంటే క్యాప్ ఉండదు కదా, క్యాప్ వేసుకున్నాం. ఫైనల్ క్యాప్ కూడా వేసేసి తర్వాత మనం రెండు స్క్రూలు ఫిట్ చేసుకుని థర్మోస్టాటర్ మే minimum and maximum temperature increase చేసే నాబ్ ఉంటుంది కదా, ఆ నాబ్ కూడా పెట్టేసి మనం ఈ వీడియోని అయితే ఎండ్ చేసేద్దాం అనమాట. ఓకే ఫ్రెండ్స్, అక్కడ స్క్రూస్ అయితే వేసుకున్నాం. అంటే లోపల స్క్రూస్ అన్నీ ఇరిగిపోయినాయి, ఇంతకుముందు ఏదో డ్యామేజ్ ఏదో అయినట్టుంది. నేనైతే ఫెవిక్విక్ వేసా, అట్లనే జాగ్రత్తగా సెట్ చేశాను. ఇన్లెట్ వాల్ కూడా బిగించేసుకున్నాం. ఇన్లెట్ వాల్ బిగిస్తే ఇక్కడే టాప్లన్ టైప్ కూడా నీట్గా వేసుకుంటున్నాం. ఇంకా అక్కడికి వెళ్ళి డైరెక్ట్గా గ్రేజర్ తగిలించేసి కనెక్షన్ ఇచ్చేస్తే సరిపోద్ది. ఓకే ఫ్రెండ్స్, వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉందని అనుకుంటున్నాను. వీడియో నచ్చితే లైక్ చేసి మన ఛానల్ అయితే కొంచెం సబ్ సపోర్ట్ చేసి మన ఛానల్ ఇంకా కొంచెం ముందుకు నడిపిస్తారని మనస్ఫూర్తిగా ఆశిస్తున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఇటువంటి మంచి మంచి వీడియోలు చూడాలంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.